అందరికీ నమస్తే. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ వారికి, అదేవిధంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మరి మా MUUK PRAJAA GALAM YouTube channel నుంచి మరి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు MUUK PRAJAA GALAM news ఛానల్కి మరి మారాపల్లి గ్రామం నుంచి మరి ఒక దివ్యాంగులు అంటే కళ్ళు కనిపించని ఒక అతను మా ఒక గత 5-6 సంవత్సరాల నుంచి కూడా మరి కళ్ళు కనిపించకుండా ఉండి మరి పెన్షన్ కోసం అధికారుల చుట్టూ తిరిగిన పరిస్థితులు, అదేవిధంగా శాసనసభ్యులను కూడా మరి అడిగిన సందర్భాల్లో ఉన్నారు. ఒక్కసారి అసలు ఏం జరిగిందో ఏంటో మనము అతన్ని అడిగి తెలుసుకుందాము. బాబాయ్, మీ పేరు ఏం పేరు?
నా పేరు ఎర్రయ్య అండి.
ఎర్రయ్య.
ఎర్రయ్య.
ఏ ఊరు మీది?
మారేపల్లి.
మారాపల్లి. ఇప్పుడు మీకు ఆల్రెడీగా పెన్షన్ ఎంత ఇస్తున్నారు?
4000 ఇస్తున్నారు.
4000 ఇస్తున్నారు. ఎందుకు 4000 ఇస్తున్నారు?
వృద్ధాప్య
వృద్ధాప్య పెన్షన్ కింద ఇస్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఆ పెన్షన్ ఎంత కావాలనుకుంటున్నారు?
6000 వస్తుందండి వికలాంగులకి.
వికలాంగులకి 6000 వస్తున్నాయి. మరి మీరు వికలాంగులు కాదు కదా, మీకు ఎందుకు వస్తాయి 6000?
కళ్ళు లేకుండా.
కళ్ళు లేవు, పూర్తిగా కళ్ళు కనపడవా?
అసలు ఆహారం.
మరి మీరు కళ్ళు లేవని మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా?
ఉన్నాయండి.
ఏమున్నాయి? ఎక్కడికి వెళ్ళారు మీరు?
నువ్వే లేదు.
న్యూజిలాండ్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. అదే అండి, ఇప్పుడు ఎర్రయ్య అనే వ్యక్తి మరి నాకు కళ్ళు లేవు అని చెబుతున్నాడు. నిజంగా వాస్తవంగా కళ్ళు లేవు. అదేవిధంగా ఇదిగోండి డాక్టర్ గారు ఇచ్చినటువంటి మరి ఇది సర్టిఫికేటు, కార్డు, ఐడి కార్డు కూడా ఉంది. మరి ఇదిగో అదేవిధంగా ఇప్పుడు నూజివీడు డాక్టర్ని కలిసామని చెప్పారు. మరి ఎర్రయ్య గారు ఇదిగోండి ఇది సర్టిఫికేట్. ఇది ఆల్రెడీగా 100% నేను 3D అని చెప్పేసి నాకు చూపు లేదని చెప్పేసి మరి తెలుగుదేశం ప్రభుత్వంలోనే మరి డాక్టర్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఇది. ఈ 100% మరి వికలాంగులుగా తెచ్చుకున్నటువంటి ఈ సర్టిఫికేట్ని మరి ఆసరాగా చూపి ఉన్నారు వాస్తవంగా. అదేవిధంగా ఇతనితో పాటు ఆ గ్రామంలో చాలామంది మరి కొంతమంది ఉన్నారు. వాళ్ళలో కూడా చూపు ఉంది, మామూలుగా మాట్లాడతారు, తిరుగుతారు. వాళ్ళు 6000 రూపాయలు పెన్షన్ పొందుతూ ఉన్నారు. కానీ ఈ పెద్ద ఆయన చూపు లేదు, ఎక్కడికైనా సరే ఒక మనిషి తీసుకొని పోవాలి కాబట్టి చేసుకునే స్తోమత లేదు. అయినా కానీ వృద్ధా పెన్షన్ని అధికారి కంటిన్యూగా కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే మరి ఈ వృద్ధా పెన్షన్ 4000 రూపాయలను తీసివేసి మరి నాకు 6000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈయన మన దగ్గరకు వచ్చారు. అదేవిధంగా మరి ఈ ఎర్రయ్య గారికి సహకారంగా ఉన్నటువంటి భార్య ఆమెను కూడా మనం కొన్ని కొన్ని మాట్లాడి తెలుసుకుందాము. అమ్మ, మీ పేరు ఏం పేరు?
సావిత్రమ్మ.
సావిత్రమ్మ. మరి ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నారమ్మా?
ఉన్నారండి.
మీ పిల్లల్ని పోషిస్తారా?
పోషించే పెన్షన్ లేదండి ఇప్పుడు.
లేదు. ఎవరి కుటుంబం వాళ్ళు పోషించుకుంటున్నారు.
అంతే. అవును.
మరి ఇప్పుడు మీరు ఉపాధి పని కూలికి వెళ్తున్నారా?
వెళ్ళే పని లేదండి.
ఎందుకు వెళ్ళట్లేదు?
కాళ్ళు నొప్పులు వచ్చినాయి.
నీ కాళ్ళ నొప్పులు వచ్చినాయి. మరి మీ ఇంట్లో పోషణ ఎలా జరుగుతుంది?
ఇక 4000 పోషించుకున్నాను.
4000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చేటువంటి 4000 రూపాయలతో మీరు మీ జీవనాన్ని గడుపుకుంటున్నారు.
పోషించు అంతే.
మరి ఇప్పుడు ఆల్రెడీగా నీ భర్తకి కళ్ళు లేవు, హాస్పిటల్ తీసుకెళ్ళావు, సర్టిఫికేట్లు తీసుకొచ్చావు, 100% ఉంది. ఇప్పుడు ఈ విషయాన్ని ఎవరెవరికి మీరు చెప్పారు?
ఎమ్మెల్యే గారు చెప్పానండి.
ఎమ్మెల్యే గారికి. ఏది గతంలో ఉన్న ఎమ్మెల్యే గారికి, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికా?
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పారు.
చెప్పినాను.
ఏం చెప్పారు మీరు?
అమ్మ జనవరి 1 కాడి నుంచి వస్తాయి అన్నారు.
మీరు ఏం చెప్తే అన్నారు ఆయన?
ముసలి కళ్ళు లేవయ్యా, మరి సర్టిఫికెట్ కాగితాలు తెచ్చుకున్నాం అని చెప్పిన.
ఓకే,
చెప్తే అమ్మ జనవరి 1 కాడి నుంచి వస్తాయి అని అన్నారు.
వస్తాయి అన్నారు. ఇప్పుడు వరకు కూడా పెన్షన్ రావట్లేదు, అదే 4000 కంటిన్యూ అవుతుంది అంతే అమ్మా.
రావట్లేదు, రావట్లేదు. అవును. అవును.
మరి ఇప్పుడు మరి 6000 రూపాయలు పెన్షన్ రావాలంటే మరి మీరు ఇంకా కలెక్టర్ గారి దగ్గరకు కూడా పోవాలి. మీరు పోగలరా?
పోలేను.
పోలేని పరిస్థితి మీరు, అంతేనమ్మా?
అవును. అవును.
సరే, కంపల్సరీగా మా MUUK PRAJAA GALAM channel నుంచి కంపల్సరీగా అమ్మా మేము మీ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్తాము.
అయ్యా. అయ్యా.
అవసరమైతే సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం మనం చేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, మరి నాయకులారా చూస్తున్నారు, మరి ఇవాళ మారక ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం నుంచి మరి ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి మరి దంపతులు, అదేవిధంగా కళ్ళు కనిపించినటువంటి ఒక మరి ఎర్రయ్య అనే వ్యక్తి మన దగ్గరకు వచ్చారు. మరి 100% మరి గుడ్డి అతనుగా సర్టిఫికేట్లు పొందారు. మరి నేను అంటాం అది గుడ్డి అతనని అంటాం కరెక్ట్ కాదు, కానీ దివ్యాంగుడిగా ఉన్నారు. అదేవిధంగా ఇదిగోండి సర్టిఫికేట్ ఇది. అదేవిధంగా మరి మన కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు, ఆయన దగ్గర కూడా మరి వెళ్ళామని చెబుతూ ఉన్నారు. మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు మీరు చూస్తున్నారయ్యా, మరి మా వీడియోలు మీరు చూస్తూనే ఉన్నారు. మేము అక్కడ పెడతాం ఇక్కడ పెడతాం అని చెప్పేసి ఏదేదో చెప్తా ఉన్నారు, గ్రూపుల్లో హడావిడి చేసుకుంటున్నారు. ఇటువంటి మరి వృద్ధుల్ని, అదేవిధంగా ఇటువంటి మరి దివ్యాంగులకి మరి చాలామంది వీళ్ళే కాదు చాలామంది ఉన్నారు. మీరు పై పైన మరి షోయింగ్లు చేసి ఇచ్చేయటం కాదు. మరి కాబట్టి ఇటువంటి 100% చూపులేనటువంటి సర్టిఫికేట్ ఉన్నటువంటి ఈ వీరికి మరి మీ పక్షాన్ని నుంచి మరి వీళ్ళకి 6000 రూపాయలు వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలని మీకు మా MUUK PRAJAA GALAM నుంచి మనం చేస్తున్నాం. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు మీకు మనం చేస్తున్నాను. ఇటువంటి వాళ్ళు ఇదే సమస్య కాదు, చాలా సమస్యలతో మా నియోజకవర్గంలో ఉన్నారు. కొన్ని సమస్యలతో కూడా మీ దగ్గర రావడం జరిగింది మేము. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీగా మీ దగ్గర రాలేరు, ఎందుకంటే వాళ్ళకు చూపు లేదు, డబ్బులు లేవు, ఆర్థికంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మేము పోస్ట్ ద్వారా కానీ దేని ద్వారా కానీ మీకు నేను పెడతాము. ఒకవేళ మీకు అవకాశం ఉంటే వీడియోని చూసి స్పందించి మరి మీ రీతిలో మీరు అధికారులకు, లోకల్ అధికారులకి మరి దీన్ని సిఫార్సు చేసి వీళ్ళకి 6000 రూపాయలు పెన్షన్ వచ్చే విధంగా మరి చర్యలు తీసుకొని సహకరించాలని మనం చేస్తున్నాను. నమస్తే, జై.